ఒక రెండు నిమిషాలు యాభై సెకండ్లు అట్లనే అంతే ఇక, కానీ మళ్ళీ కట్ చేసేయి.
Hi friends, welcome back to our channel Vijay Vlogs. మనం ఇప్పుడు వచ్చేసి అయితే మనం తిరుమలగిరి అయితే సామాన్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. కనిపిస్తుంది కదా మీకు. వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే మనం మొత్తానికి అయితే నార్మల్గా అయితే మన వీడియో సామాన్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం కదా, పోయి అక్కడ ఎక్కడెక్కడ సామాన్ తీసుకోవాలో ఎలా తీసుకోవాలని మీకు అయితే ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గాయ్స్. చూస్తున్నారు కదా, మనం మొత్తానికి అయితే ఫణిగిరి అయితే ఫణిగిరి దగ్గరలో ఉన్నాం. ఇటువరకు అయితే ఇది సింగిల్ రోడ్డు ఉండే, ఇప్పుడు కొత్తగా ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ అయితే చేశారు, డబుల్ రోడ్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు దీనికైతే టోల్ గేట్ కూడా ఉంది ముందట్లో, అంటే ఇక్కడ కాదు జనగాం ఆ రూట్లో మధ్యలో ఉంటుంది అన్నమాట మోస్ట్లీ. ఇట్లా చూస్తున్నారు కదా, మంచి రోడ్డు అయితే ఇట్లా సాఫ్ట్గా ఉంటే పోవచ్చు, వెళ్ళిపోవచ్చు అన్నమాట. మనం మొత్తానికైతే మొత్తానికైతే ఫణిగిరి అయితే వచ్చేసినాం మోస్ట్లీ. దాదాపు తిరుమలగిరి అయితే two five two point five kilometres అయితే ఉంటుంది.
One hour later.
Shopping అయితే అయిపోయింది గాయ్స్. ఎందుకంటే మనం వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకంటే షాప్ ముందర బాగుండదు, అందుకోసం అయితే వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే ఆడ ఫుల్ రష్ ఉంది, చాలా పని కూడా ఉందన్నమాట, ఫుల్ రష్ ఉంది, అందుకనే వీడియో అయితే తీయడానికి కొద్దిగా కుదరలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే వీడియో అయితే తీయిస్తాను గాయ్స్. ఎందుకంటే మనం ఇప్పుడైతే మనం మొత్తానికి అయితే సామాన్ తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం. ఇది ప్రజెంట్ అయితే టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నడిపోయిన తర్వాత ఇక ఎండ మాత్రం మరి ఘోరంగా కొడుతుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఎండ అసలు సీటు కూడా కాలిపోతుంది అసలు, చూడు కూకోవాలంటే కూడా యాసకు వస్తుంది నాకైతే. అందుకోసమని వీడియో చూసే ముందుగా ప్రతి ఒక్క లైక్ అయితే షేర్ చేయండి గాయ్స్. ఎందుకంటే మీకు మీరు ఇచ్చే వాల్యూ కాబట్టి లైక్ మాకు సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి మీకు తప్పకుండా అయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, వీలైనంత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వాల్యుబుల్గా ఉంటుంది, అందరికి షేర్ అవుతాయని కాబట్టి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నేను వీడియో అయితే ముందే ముందు ముందు అయితే వీడియోస్ కంటిన్యూగా తీయాలనుకుంటే సపోర్టింగ్ చేయండి గాయ్స్. ఎందుకంటే మనం అయితే చిన్న చిన్న వీడియోలు చేయటం కొంచెం కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వాల్యుబుల్గా ఉంటుంది.